విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.
ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లున్నా మేము మాత్రం అన్యాయాన్ని వెలుగెత్తి చాటుతాము అంటూ ఇద్దరు దళిత నేతలు కలెక్టర్ ఆఫీసులో ఇచ్చిన రిపోర్టుపై తీగలాగితే డొంక కదిలింది. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణంలో పంచాయతీరాజ్ అతిథి గృహం ఎదురుగా కోట్ల విలువ చేసే పంచాయతీ స్థలం ఆక్రమణకు గురైందని ఇంజారపు నరసింహమూర్తి నాగరాజు ఇచ్చిన ఫిర్యాదుపై జిల్లా అధికారులు పట్టణంలో విచారణ చేపట్టి సర్వేలు నిర్వహించారు. పంచాయతీ కమ్యూనిటీ స్థలం సర్వే నెంబర్ నూట ముప్పై రెండు బై రెండు బి ఐదు వందల ఇరవై గజాల స్థలం ఆక్రమణకు గురైందని గుర్తించిన ఉన్నతాధికారులు స్థలంను స్వాధీనం చేసుకోవాలని పంచాయతీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం డిప్యూటీ ఎంపీడీఓ పంచాయతీ ఇన్ఛార్జ్ కార్యదర్శి గుంచే డేవిడ్ తమ సిబ్బందితో ఆక్రమణ స్థలంను స్వాధీనం చేసుకుని హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజారపు సూరిబాబు, ఐఎన్ మూర్తి, ముక్కుడిపల్లి నాగరాజు, స్థానిక ప్రజలు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు డిప్యూటీ ఎంపీడీఓ డేవిడ్ మీడియాతో మాట్లాడారు.
మనకి టూ ఏకర్స్ అప్పుడు ఏంటంటే
చెప్పండి సార్.
ఇది ఏంటంటే మనకి ఈ టోటల్ లేఅవుట్ అప్పుడెప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వేశారు. ఇది one point seven four acres వేశారు అనమాట. వేయడం అయితే వేయడం అయితే ఆ రోజుల్లో మనకి ఏంటంటే five percent panchayat survey number one thirty two by B one thirty two by two B survey number.
survey number ఎంత సార్ అది? Two B sir.
ఈ సర్వే నెంబర్లో ఏం చేశారంటే మనకి ఆ రోజుల్లో ఏంటంటే మన పంచాయతీ రికార్డులో రాసుకున్నారు. రాయడం అయితే బాగా రాసుకున్నారు కానీ రిజిస్ట్రేషన్ అయితే జరగలేదు. ఆ జరిగేటప్పుడు ఏం చేశారంటే ఇది కొంత రోడ్డు, ఈ కొంత రోడ్డుని ఏం చేశారు, మన కొంత రోడ్డుని వదలాలి, అక్కడ మనకి అది ఇవ్వాలి. వీళ్ళు ఏం చేశారంటే దీన్ని మనకు వదిలేసి ఒరిజినల్ ప్లేస్ ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే అది రిజిస్ట్రేషన్ అనేది చెల్లదు, కానీ మరి ఎలా చేసుకున్నారో తెలియదు. దీ దీని మీద ఫిర్యాదు అందితే జిల్లా కలెక్టర్ వారు పీజీఆర్ఎస్ మీద మనకు ఎంక్వైరీ చేయమంటే మనం అయితే మన దగ్గర ఉన్న రికార్డులు అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఏమీ లేవు. కాదేంటంటే మనకు ఉన్న మనకి ఎవిడెన్స్ ఏంటంటే ఆ పంచాయతీ తీర్మానం అయితే ఉంది. అలాగే ఇప్పుడు ఈ ఏంటంటే ఒక సర్వే నెంబర్లు మార్చేశారు. ఇది కొంత రోడ్డు ఏమొచ్చి అక్కడ చూపెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిసింది మనకి. అది ఏది చేసుకున్నా మంచి అది అక్రమం కాబట్టి ఈ రోజు ఏం చేసామంటే మనకి వన్ పాయింట్ సెవెన్ ఫోర్ ప్రకారం ఫైవ్ పర్సెంట్ మనకి ఐదు వందల ఇరవై గజాలు మా అయితే మా స్వాధీనం చేసుకున్నాం. చేసుకొని ఇప్పుడు దానికి బోర్డు పాతాం. ఫర్దర్ గా వాళ్ళు ఏమైనా లీగల్ గా మనకి ఏమైనా చెప్తే మనం కొంటాం. కానీ యాక్చువల్గా ఏంటంటే మన మన పంచాయతీ రికార్డు ప్రాప్తికి అయితే ఆ భూమి అంటే మందే కాబట్టి మన స్వాధీనం పెట్టి బోర్డు పెట్టించుకున్నాం. ఇలాగే ఇక్కడ రోడ్డు కూడా కొంత ఆక్రమణ గురైంది. ఇది కూడా కొద్ది త్వరలో క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం సర్వేని తర్వాత విఆర్ఓలో పెట్టించి ఈ ఆల్రెడీ సర్వే అయిపోయింది. ఎంఆర్ గారి దగ్గర ఉంది. మనకి ఆ ఎంఆర్ నుంచి కాపీ వస్తే మన పంచాయతీ సిబ్బందిని తీసుకెళ్లి ఈ రోడ్డుని కూడా క్లియర్ చేస్తాము. తెలియజేస్తాం తెలియదు అదే. అందుకని ఒకవేళ మీది రిజిస్ట్రేషన్ అవుతే మనకి డాక్యుమెంట్ ఇవ్వాలి. అది ఇస్తే అప్పుడు మనకు తెలుస్తుంది.
సూర్యకాంత్.
అది మనకు అనవసరం. మనం ఏంటంటే మన పంచాయతీ ప్రకారం మనం స్వాధీనం చేసుకున్నాం. ఎవరైనా క్లెయిమ్ చేయాలంటే మనకు అది రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఇస్తే అప్పుడు మనం ఫర్దర్ గా తీసుకుంటాం. ప్రజెంట్ అయితే మన పంచాయతీలో
సార్, ఇప్పుడు ఈ సైట్ లేఅవుట్ చేసిన ఆయన అమ్మేశాడు ఆ సైట్.
అమ్మేశాడట. అది మనకి మనకేంటంటే మనం చీపెట్టినట్లు చీపెట్టి అమ్మేశాడు.